Hi friends, very good morning. ఈ పువ్వు తెలుసా మీకు? ఇది గోగు పువ్వు అంటారు, దీన్ని మోతుకు పువ్వు అని కూడా అంటారండి. అసలు ఈ చెట్టుకు మోతుకు చెట్టు, దీనికి కింశుక వృక్షం అని కూడా అంటారు. ఈ పువ్వుకి కూడా చాలా రకాల పేర్లు ఉన్నాయండి. అగ్ని పువ్వు అని, మోదుగ పువ్వు, అలాగే గోగు పువ్వు అని. ఈ గోగు పువ్వుని ఎక్కువ శివ పూజకు యూజ్ చేస్తారండి. ఇది 1 ఇయర్కి ఒకసారి మాత్రమే పూస్తుంది. శివరాత్రి రోజు అయితే ఇది బాగా యూజ్ చేసుకుంటారు. శివునికి ఇష్టం అంట ఈ పువ్వు. ఈ పువ్వు వేసవిలో మాత్రమే పూస్తుంది. ముందు వేసవికాలం రాగానే ఆకులన్నీ రాల్పి పూత అయితే వస్తుందండి ఈ చెట్టుకి. ఈ ఆకుల్ని విసరాకులు కుట్టుకొని భోజనాలకు కూడా వాడుకునే వాళ్ళు. అలాగే తాత వాళ్ళు అయితే చుట్టాలకి యూజ్ చేసుకునే వాళ్ళు. ఈ పువ్వుని చిన్నపిల్లలకి హోలీ ఆడుకున్నప్పుడు అయితే కలర్స్కి ఉడకబెట్టుకొని ఈ వచ్చిన వాటర్తో కలర్తో హోలీ ఆడేవాళ్ళు పిల్లలు. అదే ఒకప్పుడు, ఇప్పుడు ఆడతలేరండి హోలీ. ఇప్పుడు హోలీ మొత్తం ప్యాకెట్ కలర్స్తోనే ఆడుకుంటున్నారు. ఈ పువ్వు అనేది కూడా దాదాపు ఎవరికి తెలియకపోతుండొచ్చండి. ఈ పువ్వు కలర్ మొత్తం కాషాయపు రంగులో ఉంటుంది. ఈ పువ్వు అయితే కొస చిలక ముక్కు ఆకారంలో ఉంటుందండి. చూడండి, మీరు కావాలంటే కనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి. ఈ పువ్వుతోనే చెట్టుకైతే అందం వస్తుంది. ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా. నాకైతే చెట్టు చూడండి చాలా బాగా అనిపిస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, చెట్టుకి ఆకులే లేవు, మొత్తం ఆకులన్నీ రాలిపేసింది. మొత్తం పూతనే కనిపిస్తుంది చూడండి, ఎంత బాగుందో. వేసవికి రాగానే ఆకులన్నీ రాలిపేసి పూత మాత్రమే పూస్తుంది. పూత కూడా ఇక ఈవినింగ్ టైం కాగానే మొత్తం రాలిపోతుంది చూడండి, ఎంత బాగుందో. మాట్లాడే. ఈ మోతుకు చెట్టు బెరడును ఎండబెట్టి హోమాలకు కూడా వాడుకుంటారండి. చెట్టు. ఈ పువ్వులో వాటర్ ఉంటుందండి. ఈ వాటర్ మొత్తం తేనె లానే ఉంటుంది. మీకు చూపిస్తా, ఇది కనిపించకపోతుండొచ్చు. వాటర్ అయితే టేస్ట్ బాగుంటుంది, తేనెలానే బాగుందండి. నేను